మహాభారతంలో శ్రీకృష్ణుడికి విరోధులుగా నిలిచిన ఇద్దరు ప్రధాన పాత్రలు శిశుపాలుడు మరియు దంతవక్రుడు. వీరే శ్రీహరి వైకుంఠ ద్వారపాలకులు జయ విజయులు. శిశుపాలుడు చెదీరాజు దమఘోషుడి కొడుకు. శిశుపాలుడు పుట్టినప్పుడు అతనికి 3 కాళ్ళు 4 చేతులు ఉండేవి. అతను పుట్టినప్పుడు ఆకాశవాణి శిశుపాలుడి అదనంగా ఉన్న కన్ను మరియు చేతులు అతన్ని చంపబోయే వాడి ఒడిలో కూర్చున్నప్పుడు మాయమవుతాయని చెప్పింది. శిశుపాలుడు చిన్న బిడ్డగా ఉన్నప్పుడు శ్రీకృష్ణుడి ఒడిలో ఉంచారు. ఆ క్షణంలోనే అతని మూడవ కన్ను, అదనపు చేతులు కనుమరుగయ్యాయి. శిశుపాలుడి తల్లి శృతశ్రవ వేడుకోగా శ్రీకృష్ణుడు, నేను అతని 100 తప్పులను క్షమిస్తాను, 101వ తప్పు వద్ద అతనిని సంహరిస్తాను అన్నాడు. తరువాత రాజసూయ యాగంలో ధర్మరాజు శ్రీకృష్ణునికి అగ్రపూజ ఇచ్చాడు. అది సహించలేక శిశుపాలుడు శ్రీకృష్ణుని అవమానించాడు. అదే శిశుపాలుడి 101వ తప్పు. అప్పుడు శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో అతనిని సంహరించాడు. రేపటి వీడియోలో దంతవక్రుడు గురించి తెలుసుకుందాం.